No birds harmed recording in this video. Hi friends, welcome to KHR farms. అందరికీ నమస్కారం. ఆన్లైన్లో కోళ్ళు తీసుకోవాలనుకునేవారు వీలైనంత వరకు లైవ్లో వెళ్ళి చూసుకొని తీసుకోండి. కుదరని పక్షంలో 1-2 సార్లు చెక్ చేసుకొని ట్రాన్స్పోర్టేషన్ అయితే చేయించుకోండి. ఈరోజు టాపిక్ వచ్చేసి ఇక్కడ మీరు చూస్తున్న పుంజు వచ్చేసి తూర్పు భీమవరం జాతికి సంబంధించిన మెట్టవాటం కలిగిన నెమలి పింగళ పుంజు ఫ్రెండ్స్. కోడిపుంజు అయితే 2 టాప్ క్వాలిటీకి సంబంధించిందిగా చెప్తున్నారండి. దీని యొక్క ఎత్తు విషయం చూసుకున్నట్లయితే 23 అంగుళాలుగా చెప్తున్నారు. 11 నెలల వయసు కలిగిన పటాగా చెప్తున్నారు ఫ్రెండ్స్. మంచి డబుల్ బాడీ, మంచి వాటం, అలాగే దీని యొక్క పనితనం కూడా చాలా బాగుంటుందని చెప్తున్నారు. బరువు వచ్చేసి 3.5 కేజీలుగా చెప్తున్నారు. అడ్రస్ వచ్చేసి పల్నాడు జిల్లా అమరావతి దగ్గర పెదకూరపాడు అండి. పల్నాడు జిల్లా అమరావతి దగ్గర పెదకూరపాడు. బ్రదర్ పేరు వచ్చేసి జానీ బాషా గారు. మీలో ఎవరైనా సరే ఖచ్చితంగా ఇంట్రెస్ట్ ఉండి తీసుకోవాలనుకుంటే టైటిల్లో నెంబర్కి కాల్ చేసి పూర్తి వివరాలు అయితే అడిగి తెలుసుకోండి. ట్రాన్స్పోర్టేషన్ అయితే మెయిన్ మెయిన్ సిటీస్కి ఖచ్చితంగా చేస్తారు. అలాగే దీని కాస్ట్ వచ్చేసి 7,000 రూపాయలు చెప్తున్నారు ఫ్రెండ్స్. ఈ పటా కాస్ట్ వచ్చేసి 7,000 రూపాయలు చెప్తున్నారండి. డిస్కౌంట్ కూడా కొద్దిపాటి డిస్కౌంట్ అయితే ఖచ్చితంగా ఇస్తా ఉంటున్నారు. కావాల్సిన వారు మాత్రమే కాల్ చేయండి. టైటిల్లో ఉన్న నెంబర్కి కాల్ చేసి పూర్తి వివరాలు అయితే అడిగి తెలుసుకోవచ్చు. అలాగే ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ కంటిన్యూగా ఫాలో అవుతూనే ఉండండి. Please subscribe my channel. Thank you friends. జై శ్రీరామ్.